తెలంగాణ సంపద్వంతమైన సంస్కృతికి నిలువెత్తు ప్రతీక అయినటువంటి జయశంకర్ గారి స్ఫూర్తి సభను నిర్వహిస్తున్నాం. ఈ పండుగ సందర్భంలో కూడా జయశంకర్ గారి పట్ల ఉన్న గౌరవంతో తెలంగాణలో ఉన్న ఈ కలిసిమెలిసి జీవించేటువంటి, సహజీవనం చేసేటువంటి అనేక వైవిధ్యమైనటువంటి భాషలతో సంస్కృతులతో ఉన్న ప్రజలందరూ కూడా, నేను ఎక్కడో ఒకసారి పాటలో రాశాను, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, తెలంగాణ వాలోं का పసీనా హై, తెలంగాణ వాలోं का పసీనా హై, हैदराबाद एक हसीन है, हैदराबाद हैदराबाद प्यारा प्यारा हैदराबाद, हैदराबाद हैदराबाद शहर हमारा हैदराबाद। కన్నడ, మరాఠీ, తెలుగు, ఉర్దూ అనేక భాషల సంగమం మన తెలంగాణ. అటు ఉత్తర భారత, దక్షిణ భారత పండుగలన్నింటినీ మనం చేసుకుంటాం. దాంట్లో భాగంగానే ఇవాళ రాఖీ పున్నమని కూడా ఇంత ఉత్సాహంగా చేసుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా కూడా మీరందరూ ఇట్లా వెల్లువలా వచ్చినందుకు నేను చాలా భయపడ్డాను, ఇవాళ ఈ హాల్ నిండుతుందా అని. చాలా వెల్లువలాగా తరలి వచ్చారు. మీ అందరికీ కూడా నేను మొట్టమొదట హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ ఉద్యమంలో ఉద్విగ్న భాగస్వామ్యాన్ని పంచుకున్నటువంటి ఉద్యమకారుల పూనికతో ఏర్పడినటువంటి సంస్థ తెలంగాణ వికాస సమితి. తెలంగాణ అస్తిత్వ పరిరక్షణ కోసం ముఖ్యంగా మనం చేసినటువంటి సమ్మె సకల జనుల సమ్మె. సకల జనులు అనే ఒక భావన, ఒక కాయినైజేషన్ మనం మన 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 సంస్కృతిలో భాగమైంది, మన మాటల్లో భాగమైంది, మన ఉపన్యాసాల్లో భాగమైంది. ఎవరు మాట్లాడినా సకల జనులు సబ్బండ వర్ణాలు అని అంటారు. ఈ సకల జనులు అనేటువంటి స్ఫూర్తి ఉద్యమం ఇచ్చింది మనకు. సంఘటితమయ్యేటువంటి విలువని, కలిసి ప్రయాణించేటువంటి విలువని, ప్రశ్నించేటువంటి విలువని ఉద్యమం ఇచ్చింది మనకు. ఆ స్పృహను కాపాడాలి. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ భావజాలాన్ని రక్షించాలి అనేటువంటి, పరిరక్షించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మా పరిమితుల మధ్య మాకు సాధ్యమైనంత మేర మేము కృషి చేస్తూ వస్తున్నాం. మనందరికీ కూడా ఒక గొప్ప ఆదర్శమూర్తి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు. ఆయనతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సాన్నిహిత్యాన్ని పంచుకున్నటువంటి వాళ్ళు. జయశంకర్ గారి గురించి ఆలోచించినప్పుడల్లా అనిపించేది ఏమిటంటే, తెలంగాణ తల్లి తన కోసం తాను నియమించుకున్న వకీలు జయశంకర్ సార్. ఈ వకీలు ఒకసారి హరగోపాల్ గారు చెప్తుంటే విన్నాను నేను, ఈయన చాలా శ్రద్ధతో తన వాదనని పదును పెట్టుకున్నాడు. ఆయన తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అన్ని దశల్లోనూ జయశంకర్ గారు భాగస్వామి. 1952 ముల్కీ ఉద్యమం, సివిల్ అడ్మినిస్ట్రేటర్ పరిపాలన తెలంగాణలో ఉన్నప్పుడు తామర తంపరగా ఇక్కడికి ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాలలో, ఇక్కడ విద్యాలయాలలో వాళ్ళు చేరిపోయిన తర్వాత ఇక్కడ జీవితంతో కలిసిపోకుండా ఒక విజేతల వలె ప్రవర్తించారని, ఇక్కడ సంస్కృతిని అవమానించారు. ఆ కారణంగా ఒక వైమనస్యం ఏర్పడింది. మా స్థానిక హక్కులు పోతున్నాయనేటువంటి ఒక ఆవేదనలోంచి 1952 ముల్కీ ఉద్యమం ఎగిసిపడింది. ఆ రోజు సిటీ కాలేజీలో జరిగిన కాల్పుల్లో నలుగురు విద్యార్థులు చనిపోయారు. వారి నెత్తుటి అంగీని, షర్ట్ని ఒక జెండాలాగా తిప్పుకుంటూ ఆ రోజు తెలంగాణ అంతా, హైదరాబాద్ అంతా కూడా వాళ్ళు ఊరేగింపు తీశారు. ఆ సభకి జయశంకర్ గారు వరంగల్ నుంచి బయలుదేరి వస్తుంటే భువనగిరి దగ్గర బస్ ఫెయిల్ అయిపోయింది, ఆయన సభకు చేరుకోలేకపోయేవారు. అప్పుడప్పుడు జయశంకర్ సార్ అనేవారు, నేను ఆ సభకు చేరుకున్నా బాగుండేది, ఆ తూట నా గుండెలో దిగినా బాగుండేది, నేను అప్పుడే అసూలు బాసినా బాగుండేది, తెలంగాణ 50-60 సంవత్సరాలు అనుభవించిన యాతన చూసే ఆ బాధ నాకు తప్పేది అని చెప్పి అప్పుడప్పుడు జయశంకర్ గారు అనేవారు. ఆ తర్వాత ఆయన 69 ఉద్యమంలో చాలా ఉద్రిక్త ఆయన పద్ధతులలో ఆయన పోరాడారు. అప్పుడెప్పుడో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే అయ్యదేవర కాళేశ్వరరావు వచ్చి, మీ తెలంగాణ వాళ్ళు మిమ్మల్ని మీరు స్వయంగా పరిపాలించుకోలేరు, మీరు మాతో కలిస్తే తప్ప మనజాలరు, మీకు వ్యవసాయం రాదు, మీకు మంచి భాష రాదు అని అంటే విద్యార్థుల్లోంచి లేచి నిలబడి జయశంకర్ గారు, మేము అడుక్కొని తినైనా బతుకుతాం కానీ మీతో కలవమని చెప్పారట. మీ ఈ అహంకార ధోరణితో, ఈ ఆధిపత్య స్వభావంతో ఉన్న వాళ్ళతో కలవమని చెప్పారు. 69 ఉద్యమంలో ఆయనను కాసు బ్రహ్మానందరెడ్డి నిన్ను బర్తరఫ్ చేస్తాను ఉద్యోగంలోంచి అని అంటే, మీరు ముఖ్యమంత్రి, మీ జేబులో పెన్నుంది, మీ టేబుల్ మీద కాగితం ఉంది, మీరు ఇప్పుడే ఆ పని చేయొచ్చు అన్నాడు ఆయన. అంత ధైర్యంగా, చాలా ధైర్యంగా నిలిచేటువంటి వ్యక్తి. ఒకసారి నాకు ఆయన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా భాగస్వామి. నక్సలైట్లకి ప్రభుత్వానికి మధ్య చర్చలు జరగాలని ఏర్పడినటువంటి మూడో ప్రత్యామ్నాయం పేరిట ఏర్పడిన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా ఆయన భాగం. చంద్రబాబు నాయుడుతో ఒక చర్చల సందర్భంలో, సార్ మీరు తెలంగాణ అన్యాయానికి గురైందని, వివక్షకు గురైందని చాలా అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, ఇవి ఇంటర్ప్రిటేషన్స్ కావు, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి గణాంకాలే అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు ముందు పెట్టినారట ఆ గణాంకాలు. అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి డీజీపీ హెచ్జే దొరగారు అన్నారట, జయశంకర్ గారు మీరు చెప్తున్నంతగా గనక తెలంగాణ వెనకబడితే ఈ పాటికి విప్లవం వచ్చేది అన్నారట. వెంటనే జయశంకర్ గారు ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారి వల్ల మాకు అభివృద్ధి రాలేదు, డీజీపీ గారు మీరు చేయటం వల్ల విప్లవం కూడా రావటం లేదు అని అన్నారట. ఆయన అంత తడుముకోకుండా సమాధానం చెప్పారు. 1969 తర్వాత ఆయన తెలంగాణకు జరుగుతున్న వివక్షని, అన్యాయాన్ని రికార్డ్ చేసేటువంటి ఆ సాక్ష్యాధారాలతో దాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ రాసి పెడుతూ వచ్చారు. ఆయన చిత్రగుప్తుడు ఏదో పాపాలు రాస్తారంటారు కదా, అట్లా ఆయన రాస్తూ వచ్చినారు. నిజానికి ఒక దశలో ఆయన చెప్పింది ఎవరు వినేవాళ్ళు లేరు. 69 ఉద్యమం ఒక విరామానికి గురైన తర్వాత ఆయన చెప్పేది ఎవరు వినడానికి లేరు. కానీ ఒక బుద్ధిజీవిగా ఆయన ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, ప్రజలకి తమ కష్టాలకు సంబంధించినటువంటి అనుభవాలు ఉంటాయి కానీ కారణాలు తెలియవు, ఆ కారణాలు తెలియజెప్పే పని బుద్ధిజీవులది అని పదే పదే ఆయన చెప్పేవారు. ఆ పనిని ఆయన ఒక పవిత్ర కర్తవ్యంలాగా భావించి చేస్తూ వచ్చారు. ఒక రోజు వస్తుందని ఆయన కలగంటూ వచ్చారు, నిద్రపోని రాత్రులు గడుపుతూ వచ్చినారు. ఆయన అనుకున్న రోజు వచ్చింది. 96 నుంచి ఉద్యమం ఎగిసిపడింది. అది తర్వాత తర్వాత కాలంలో 2001 నుంచి ఒక గొప్ప రాజకీయ పోరాట రూపాన్ని తీసుకున్నది. డిసెంబర్ 9 ప్రకటన, కేసీఆర్ గారి నిరాహార దీక్ష సందర్భంలో తెలంగాణ అంతా అట్టుడుకుతున్నటువంటి సమయంలో ఢిల్లీ నుంచి వచ్చిన కాల్ ఏమని ప్రకటన చేయమంటారు అని వస్తే, అప్పుడు వెంటనే కేసీఆర్ గారు జయశంకర్ గారిని అడిగారు, ప్రకటన ఎట్లా ఉండాలి అని. డిసెంబర్ 9 చిదంబరం నోటి నుంచి వెలువడిన ప్రకటనను రాసింది జయశంకర్ సార్. ఆ ప్రకటన ఎట్లా ఉండాలో నిర్దేశించింది జయశంకర్ సార్. ఆ తర్వాత ఒకసారి నేను హాస్పిటల్లో సార్తో మాట్లాడుతుంటే సార్ ఏమన్నారంటే, శ్రీనివాస్, నా వృత్తిగత జీవితం నాకు చాలా గొప్ప సంతృప్తినిచ్చింది, సామాజిక జీవితం అంతకంటే తృప్తినిచ్చింది. డిసెంబర్ 9 ప్రకటన తర్వాత నాకు ఇంకేం అనుమానం లేదు, తెలంగాణ తప్పకుండా ఏర్పడుతుందనే బలమైన నమ్మకం నాకు కలిగింది. మా తర్వాత తరం మీరందరూ కూడా తెలంగాణ గురించి చాలా సాధికారికంగా మాట్లాడుతున్నారు, ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తున్నారు కనుక నాకు ఇంకే భయం లేదు, నాకు తెలంగాణ వచ్చిందనేటువంటి నమ్మకం కలిగింది అని చెప్పారు ఆయన. తెలంగాణ ఆయన చూడలేకపోయారు, కానీ నిజంగా ఆయన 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 కడశ్వాస వదిలిన రోజున స్వచ్ఛందంగా ఎన్ని లక్షల మంది వరంగల్కి ఆ రోజు తరలిచ్చారు, ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. గురజాడ అన్నట్టు బ్రతికి చచ్చియు ప్రజలకెవ్వడు ప్రీతి గూర్చున వాడే ధన్యుడు. అట్లా ఆయన మరణానంతరం కూడా ఒక గొప్ప స్ఫూర్తినిస్తూ మనందరి తలపులలో ఆయన చిరంజీవిగా నిలిచి ఉన్నారు. జయశంకర్ గారికి ఉన్న ఇంకొక పార్శ్వం ఏమిటంటే ఆయన ఉర్దూను అమితంగా ప్రేమిస్తారు. నేను ఒకసారి అడిగాను, సార్ మీరు మాట్లాడుతున్నప్పుడు వాక్యం గోడ కట్టినట్టుగా ఉంటుంది సార్, ఎట్లా మాట్లాడతారు, ఇట్లా చాలా అప్రాప్రియేట్ పదజాలం ఉంటుంది, మీకు ఎట్లా స్ఫురిస్తుంది సార్ అన్నప్పుడు జయశంకర్ గారు చాలా ఆసక్తికరమైన జవాబు చెప్పారు. ఏమన్నారంటే, నేను ముందు ఉర్దూలో ఆలోచిస్తాను, తర్వాత తెలుగులో ఆంగ్లంలో సమానార్థకాల్ని వెతుకుతాను అని చెప్పారు. ఆయన ఉర్దూలో ఆలోచిస్తానని చెప్పారు. ఆయనకు ఉర్దూ అంటే అమిత గౌరవం, చాలా ప్రేమ. ఆయన ఫసీ ఉర్దూలో మాట్లాడుతుంటే మహమ్మదీయులు కూడా చెవికోసుకొని వినేవారు. ఆయన ఉపన్యాసాల్లో సాహిర్ లుధియాన్వి, మఖ్దూమ్ మొహియుద్దీన్, ఉమర్ ఖయాం ఇట్లా వీళ్ళందరి కవిత్వం ఆయన కోట్ చేస్తూ ఉండేవారు. ఆయన పదే పదే చెప్పిన మాట, ఒక మతానికి భాష ఉండవచ్చు, ఒక మత సాహిత్యం అంతా ఒక భాషలో ఉండొచ్చు, కానీ భాషకి మతం ఉండదు అనేవాడు. ఒక మత సాహిత్యం ఒక భాషలో ఉండొచ్చు, కానీ భాషకి మతం ఉండదు అని పదే పదే చెప్పేవారు. ఉర్దూ హిందుస్థానీ భాష అని ఆయన ప్రేమించేవారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు తెలంగాణ వాళ్ళని తౌరక్యాంధ్రులు అని అంటే కోపంతో యువకుడిగా ఉన్న జయశంకర్ గారు బస్ ఛార్జీలు పెట్టుకొని గుంటూరు దాకా పోయారు, పడుతూ లేస్తూ గుంటూరు దాకా పోయి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి దగ్గర, ఆయన మహాకవి, కానీ ఎందుకో ఆ విషయంలో మాత్రం ఆయన అట్లా మాట్లాడారు. ఆయన దగ్గర కూర్చొని మీరు ఇట్లా ఎట్లా అంటారు పాపయ్య శాస్త్రి గారు అని అడిగినప్పుడు, అవునయ్యా మీ తెలుగులో ఎక్కువగా ఉర్దూ కలిసి ఉంటుంది కదా అన్నట్టు. అంటే ఉర్దూ భారతీయ భాష సార్, అన్ని భాషల మీద దాని ప్రభావం ఉంది, అంతెందుకు మీ కవిత్వంలో కూడా ఉర్దూ ఉంది అని చెప్పాడు ఆయన. చెప్తే పాపయ్య శాస్త్రి గారు ఆశ్చర్యపోయి, నా కవిత్వంలో ఉర్దూ ఎక్కడుంది అన్నట్ట. మీరు ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు రాశారు, మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోవాలన్నప్పుడు మీరు ఒక పద్యం రాశారు, రాజాజీ మున్నగు పెద్దలకు మా రాష్ట్రము పేరంటేనే బేజారెత్తును గుండెలు అని రాశారు. ఈ బేజారేమిటి పాపయ్య శాస్త్రి గారు అని అడిగాడు ఆయన. ఆయన అవాక్కైపోయాడు. అంటే చాలా పదాలు తెలుగులో మనం మాట్లాడే భాషలో అవి ఉర్దూ అని తెలియనంతగా కలిసిపోయినాయి. అంత సంగమ సంస్కృతి ఇది. ఆ తర్వాత ఆయన ఎప్పుడు చెప్పేవారు, పత్రికల వాళ్ళు వాడే భాష ప్రామాణిక భాష అంటారు కదా, ఎట్లా ఉంటుందా ఆ పత్రికా భాష అని. జైలు నుంచి ముగ్గురు ఖైదీలు పరారీ, జైలు ఉర్దూ, ఖైదీలు ఉర్దూ, పరారీ ఉర్దూ, ఇక ఇంట్లో తెలుగే ఉందయా అనేవాడు. ప్రత్యయాలు తప్ప అందులో ఉన్న తెలుగు ఏమిటి అని చెప్పి చాలాసార్లు, అది కాళోజీ కూడా ఆయన వాక్యంలో మూడు పాళ్ళు ఇంగ్లీష్ను వాడుకుంటూ ఉర్దూ పదం ఒకటి దొరలగానే హీహీ అని ఇగిలించెడి వక్వారే సమగ్రాంధ్ర వాదుల ఔదార్యము అని ఒక కవిత రాస్తారు. టిఫిను నాస్తా తేట, టిఫిను సాల్టు షుగరు తేట తెనుగు, నాస్తా చక్కెర అంటే మాత్రం కొంప మునుగు అంటాడు ఆయన. అవి ఉర్దూ వాడగానే సడక రోడ్డంటూ అఘోరించే వారికి సడకంటే ఏవగింపు అని అంటాడు. అట్లా ఆయన ఆ ఉర్దూ భాష తెలుగుకు ఒక బలంగానే వాళ్ళు భావించారు. ఆ విషయాన్ని ఆయన పదే పదే చెప్పేవారు కూడా. కనుక ఆయన హైదరాబాద్లో ఉన్న ఈ కలిసిమెలిసి బ్రతికే ఈ సంగమమైనటువంటి జీవితానికి, ఈ సంస్కృతికి ఒక నిలువెత్తు ప్రతీక. అది కాళోజీ హైదరాబాద్ సంస్థాన సంస్కృతికి వాళ్ళు ప్రతీకలు. టివి సుబ్బారావు గారని మన జయశంకర్ గారి గురువు, ఆయన ఉర్దూ భాష మధురిమ అనే పుస్తకం రాస్తే దానికి చాలా అద్భుతమైనటువంటి ముందు మాటని జయశంకర్ సార్ రాశారు. జయశంకర్ గారి సంభాషణని కొంపల్లి వెంకట్ గౌడ్ ఒక పుస్తకంగా రికార్డ్ చేశారు. ఆయన వెంకట్ గౌడ్ గారిని కూడా మనసారా అభినందించాలి. ఇంకొక సందర్భంలో నేను ఆయనను కూడా తప్పకుండా సత్కరించుకుంటాను. అందులో జయశంకర్ గారు ఆయన మాట్లాడుతుంటేనే రికార్డ్ చేసినవి, ఆయన ఉపన్యాసం కాదు, రాసింది కాదు. దాంట్లో ఆయన అన్న మాటల్ని నేను ఇక్కడ కోట్ చేస్తాను. ఇండియన్ సొసైటీలో నెగ్లెక్టెడ్ సెక్షన్స్లో మైనారిటీలు ఒక సెక్షన్. అన్నింట్లో సఫరర్స్ ఉన్నట్టే అండ్ల కూడా సఫరర్లు ఉన్నారు. ఎవరో వాళ్ళకు ఉండేటువంటి బడా బడా నాయకుల్ని చూసి అంతా అట్లనే అనుకోలేం కదా. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నది. రెండవది, ఏదో పార్టీషన్ ముందున్న ముస్లిమ్స్ లేదా రజాకార్లతోటి వీళ్ళని పోల్చడం అన్యాయం. ఆ జనరేషన్ వేరు, ఆ కథ వేరు. అదే 600 సంవత్సరాల కిందట ఏదో మసీదు కట్టిండు, వీళ్ళని తంతామంటే ఎట్లా? చెప్తున్నా, సొసైటీలో సొసైటీ అమాల్గం కావాలి. సొసైటీలో యూనిటీ రావాలంటే ఈ ఫ్రిక్షన్స్ పోవాలి కదా. తప్పులు జరిగినాయి, తప్పులు రిపీట్ చేస్తూ పోతావా, సవరించుకుంటూ పోతావా? సవరించుకోవడానికి మ్యూచువల్ కాన్ఫిడెన్స్ కావాలి. కనుక బలహీన వర్గాలు అనేది నా దృష్టిలో ఒక బ్రాడ్ కాన్సెప్ట్. నిజంగానే బలహీన వర్గాలంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నెగ్లెక్ట్ అయిన వాళ్ళు. ముస్లిమ్సు, దళితుల, బీసీలా అని కాదు, neglected sections. Neglected sections unite అయిన రోజే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం. ఇది జయశంకర్ గారు చెప్పినటువంటి మాటలు. ఆ మాటల స్ఫూర్తితోనే ఇవాళ ఈ సభ కొనసాగుతున్నది.